Hello boys and girls, నేను మీ Raju ontari poratam. ఏం లేదు, జీవితం అంటే ఏదో సీరియస్గా తీసుకొని ఏదో సాధించాలి, ఏదో పోరాడాలి, ఏమో చేయాలని మీరు అనుకున్నారు అనుకో, జీవితంలో ఏం చేయలేరు. ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ జనరేషన్లో మీరు ఏం చేయాలంటే, ఫస్ట్ మెయిన్ పాయింట్, ఈ జనరేషన్లో మీరు ఏం చేయాలంటే టూ సెల్స్, రెండు మొబైల్స్, ఒక డైరీ చాలు. It's a beautiful journey. ఈ జీవితంలో మీరు అందరిని మర్చిపోండి, జస్ట్ మీ మమ్మీ నీ డాడీని మాత్రమే గుర్తుపెట్టుకోండి, మిగతా వాళ్ళందరినీ మర్చిపోండి. అప్పుడే మీరు గొప్పలవుతారు, ఒక స్టేజ్కి వస్తారు, ప్రపంచం మీ దిక్కు చూస్తుంది. లేదా నాకు ఆ లవర్ కావాలి, ఈ పోరి కావాలి, వాడు కావాలి, ఈ ఫ్రెండ్ గాడు కావాలి, ఆ ఫ్రెండ్ కావాలి కావాలంటే పోతుంది. నేను చెప్తున్నా, ఎస్ బ్రో, నువ్వు హైదరాబాద్కి వచ్చినావు బ్రో, నువ్వు చదువుకున్నావు చదువుకోలేవు తర్త విషు. ఎందుకు నువ్వు హైదరాబాద్కి వచ్చి నువ్వు అందరితో పాటు షేరింగ్ ఉండి ఇబ్బంది ఎందుకు పడుతున్నావు? ఎస్, ఒంటరిగా రూమ్ చేసుకో, ఒంటరిగా పోరాడు, సక్సెస్ అవుతావు. నీ సక్సెస్ మీటింగ్కు కొన్ని వేల మంది రావాలి, అది కదా నువ్వు గొప్పని కావాలంటే. ఎస్, ట్యాబ్ పెట్టుకో, సెల్లు పెట్టుకో, ఇంకో సెల్లు పెట్టుకో, ఐఫోన్ పెట్టుకో, ఒక డైరీ పెట్టుకో, స్టోరీ రాయి, జీవిత చరిత్రలు రాయి, ఒక చదువు గురించి, ఒక రైతు గురించి, ఒక కూలని గురించి, ఓ అడ్డ మీద వ్యవసాయం చేసే ఒక ఒక యువకుని గురించి, ఒక మహిళ పొద్దున నాలుగు గంటలకు ఐదు గంటలు లేచి డ్యూటీకి పోతుంది, ఐదు గంటలకు బస్సు ఎక్కి మార్నింగ్ ఐదు గంటలకు బస్సు ఎక్కి డ్యూటీకి పోతుంది, వాళ్ళ గురించి రాయి, ఓ మహిళ మహిళల గురించి రాయి, జీవిత చరిత్ర అంటే ఏందో. ఇంకెన్ని రోజులు వింటుంటావు ఖాళీగా? అదేనా నీ జీవితం? ఆడికి నా నీ జీవితం? హైదరాబాద్కు రా, పోరాడు. ఫ్యామిలీ ఎందుకు చెప్పు నీకు? ఫ్యామిలీ ఏ నా కొడుకు నీకు సపోర్ట్ చేయడు. నీ ఫ్యామిలీ నువ్వు ఆపదలో ఉంటే, నువ్వు హాస్పిటల్లో ఉంటే, నువ్వు ఏడున్నా, ఏ రిస్కులున్నా, నువ్వు ఏ ఆపదలు ఇరిగినా ఏ నా కొడుకు రాడు, నేను గ్యారంటీ. నీ ఫ్యామిలీ వచ్చిందనుకో, ఎగ్జాక్ట్లీ ఓ twenty K thirty K return amount నీకు ఇస్తా. బ్యాంచేజ్ ఈ మాట తప్పైతే ఈ బొండికే నరకండి రా బ్యాంచేజ్. ఈ రాజు ఒంటరి ఛానల్ నేను మాట్లాడుతుంది ఈ రోజున. ఎస్, ఏ నా కొడుకు రాడు, నీకు ఎవ్వరు సపోర్ట్ చేయడు, అర్థమైందా? నీ వెనక ఎవ్వరు రాడు, నీకు నువ్వే పోరాడు, నీతో నువ్వే పోరాడు. ఏ నా కొడుకుతోని పని లేదు, ఎవ్వరితోని పని లేదు, అర్థమైందా? నీకు ఆపద వచ్చిందనుకో నీ అమ్మని సపోర్ట్ అడుగు, నీకు బాధ వచ్చిందనుకో నీ అయ్య సపోర్ట్ తీసుకో. ఎవడెందుకురా, ఎవరిని సపోర్ట్ ఎందుకురా? ఆమర్త విజ్ఞత జ్ఞానం లేకుండా బతాలి జనరేషన్లో మీరు. Yes bro, tell me what you talking bro, what you doing?
సెన్సులే కూడా బతాలా మరి డేంజర్ మీరు. నేను అమ్మాయిని ప్రేమిస్తున్నా, చచ్చిపోతాను, బతుకోను, ఎందుకు ఇవన్నీ? ఎస్, లవ్ చేసిందా, ప్రేమించిందా, మోసం చేసిందా, ఏడువు, ఘోరంగా ఏడువు, స్మోక్ కొడతా స్మోక్ కొట్టు, మందు అవుతా మందు తాగు, ఇక ఎందుకు బే? ఓ అమ్మాయి గురించి ఒక ఆడదాని గురించి చనిపోతారు మీరు. నీకంటే నీ అమ్మ లేదా? It's a beautiful journey చేస్తుంది ఈ అమ్మాయి. నేను మోసం చేసినాక ఇంకొంత మూవ్ అవుతుంది, ఇంకొంత తిరుగుతుంది, జర్నీ చేస్తుంది, మనం పెళ్లి చేసుకునే పిల్లలకి అంటది. నీ జీవితం ఆ మాత్రం నీకు ఆలోచన లేదా? ఆ మాత్రం విజ్ఞత జ్ఞానం లేకుండా పెరుగుతున్నావు ఈ జనరేషన్లో. ఎస్ బ్రో, సినిమాలు చూస్తలేవా? చరిత్ర చదువుతలేవా? What you talking bro? చరిత్ర అనేది తెలుసుకో, జీవిత చరిత్ర గురించి తెలుసుకో, పోరాడు ప్లీజ్. నేను ఏమంటున్నానంటే, నేను చెప్తా, ఇంకా చెప్తా, కాకపోతే నేను ఏది ప్రిపేర్ కాలే, నార్మల్గా జస్ట్ జస్ట్ నార్మల్గా మాట్లాడుతున్నా అంతే. నేను షాంపీలు మాత్రమే ఇస్తున్నా మీకు. స్టోరీస్ రాస్తానా బ్రో, స్టోరీస్ రాస్తానా, నాకు వచ్చు, ఇంతో అంత కొంచెం చదవచ్చు. స్టోరీస్ గిరీస్ మొత్తం రాస్తానా స్టోరీస్, అర్థమైందా? స్టోరీస్ గిరీస్ అన్నీ రాస్తున్నా, వస్తా వస్తా, just wait just wait just waiting for you. Budget budget ఎంత, దేనికి ఎంత అయితే మొత్తం రాస్తున్నా, కనిపిస్తుందా? జీవిత చరిత్రలు చెప్తా, అర్థమైందా? జీవిత చరిత్రలు చెప్తా మీ అందరికీ. మీరు ఏమనుకుంటారు జీవితం అంటే? అంటే చిన్న జీవితం అనుకుంటారు మీరు? ఓ బ్యూటిఫుల్ జర్నీది. ఇక ఎప్పుడు మారుతారు మీరు? మారండి, పోరారండి. నీతో పాటు నీతో పాటు మరి మరి చెప్తున్నా, నువ్వు చనిపోయిన తర్వాత నీ గురించి కొన్ని వేల మంది మాట్లాడుకోవాలి, అర్థమైందా? నువ్వంతా నువ్వు భూమి మీదకి ఎందుకు వచ్చినావే? ఒక వేల మంది సాయం చేయాలి. నీ పేరు చెప్పుకొని నీ పేరు చెప్పుకొని నీ వెనక నీ ముందునోడు వెనుకున్నోడు బతకాలి. అదిరా గొప్పతనం. ఈ కాలర్ ఉన్నదా? అర్థమైందా? నీ వెనుక నిజంగా చెప్తున్నా, నీ వెనుక నేను ఏమంటున్నంటే నీ పేరు చెప్పుకొని నీ వెనుకోడు నీ ముందోడు మాత్రం బతకాలి. ఆ లెవెల్కు నువ్వు రా. ఇక ఎప్పుడు బ్రో మారుతారు మీరు? తెలియక అడుగుతా. ఆ మారుతారు సెన్స్ చదువుకున్నా కదా బ్రో నువ్వు, ఇంత నీ study ఎంత మ్యాక్సిమం? Is నాకు ఎట్లా మాటలు గలీజ్ గలీజ్ మాటలు వస్తున్నాయి తెలుసా? పోరాడండి బ్రో. ఖాళీగా ఇంట్లో పంట నా నేను సాధిస్తాను, నా చదువుకు జాబ్ వస్తలేదు, నేను చేసిన పంట కూడా డబ్బులు వస్తలేవు, నా పంట ఏంది ప్రభుత్వం గిట్టుబాటు ఇస్తలేదు, నా చదువుకు జాబులు వస్తలేవు. ఎందుకు ఇస్తారే జాబులు నీకు? ఏం పీకని ఇస్తారే జాబులు నీకు? పుట్టిగా గాలికి జాబులు వస్తాయి నీకు? ఈ కులాల గురించి మాట్లాడగానే ఏదో నీ కులానికి ఒక జాబ్, నీ కులానికి ఒక జాబ్ వస్తా అనుకుంటున్నావా? ఆ మాత్రం విజ్ఞత జ్ఞానం లేదా నీకు? పుట్టిగా జాబులు ఇస్తారు అవి నీకేమన్నా ప్రభుత్వం? ఎందుకు వెళ్ళాలి జాబ్ ఫస్ట్? నేను బీటెక్లు చదివిన, ఎంబీలు చదివినా, ఇవ్వని ఇవ్వని ఇవ్వనే జాగిరి పెట్టి చదివినావురా నువ్వు.
ఓ ఇంటర్వ్యూలో పోరు, ఓ ప్రమోషన్లోకి పోరు, ఏదైనా ఆడిషన్ పెడితే దానికి పోరు, ఉట్టిగా మీకు జాబులు ఇస్తారు. నీ ఇంటికి వచ్చి జాబులు వస్తాయారా? ఒక నెల తిరిగినావా, రెండు నెలలు తిరిగినావా, వన్ ఇయర్ తిరిగినావా? ఒరే నువ్వు తిరిగేదానికి ఒక ప్లానింగ్ ఉండాలిరా, అప్పుడు కానీ జాబ్ వచ్చేది. ఛే, సెన్సులైన వ్యక్తులారా, నేను మళ్ళీ వస్తా కంటెంట్తోని. ఏ కంటెంట్ లేకుండా నేను మాట్లాడుతున్నా. Just waiting for you two days.